Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు పంచమి. పంచమి అంటేనే మనకందరికీ తెలిసింది వారాహి అమ్మకి ఒక ఇష్టమైన రోజు. ఈ రోజును మనం ఎలాంటి పూజలు చేసినా, మంత్రాలు చదివినా అన్నీ కూడా అమ్మవారికి, అమ్మవారి అనుగ్రహంతో మనకు ఫలింపజేస్తాయని చెప్పి మనందరికీ తెలుసు కదా. సో అందులో అమ్మవారి దర్శనం చూడాలని చాలామందికి ఆతృతగా ఉంటుంది. చాలా దగ్గర వచ్చి వారాహి అమ్మ గుడి కొంచెం రేరుగానే ఉంటుందండి, అన్న దగ్గరలంతా ఉండదు కదా. ఇలాగా మా ఇంటికి దగ్గరలో ఉన్న వారాహి అమ్మ దర్శనం అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందువల్లంటే ఈ పంచమి రోజున నేను గుడికి వెళ్ళి వచ్చానండి. అక్కడ హోమం అదంతా చక్కగా జరుగుతూ ఉంటుంది. మీకు చాలా వీడియోస్లో కూడా నేను షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఎప్పుడు కూడా వచ్చి అక్కడ హోమం అంతా అంటే ఒక పౌర్ణమికి, అమావాస్యకి, అలాగే ప ప్రతి పంచమికి కూడా అక్కడ హోమాలు పూజలు అనేవి సూపర్గా చేస్తూ ఉంటారన్నమాట. అలాంటి ఈరోజు చూడండి అమ్మవారి సూపర్ దర్శనం, చాలా అందంగా అలంకరించి ఎంతో క్రౌడ్ అన్నమాట. ఇంత ఎండలో కూడా విపరీతమైన జనం అనేది వచ్చి అమ్మవారిని దర్శించుకొని అక్కడ పూజ అయ్యేంత వరకు ఉండి ప్రతి ఒక్కరు కూడా మొత్తం పూజ అయ్యేంత వరకు ఇంచుమించు ఒక పన్నెండున్నర రెండు గంటల వరకు ఖచ్చితంగా ఉంటారన్నమాట. మామూలుగా వన్ ఓ క్లాక్ అంతా పూర్తి అయిపోతుంది, అప్పటి వరకు కూడా అందరూ ఉంటారు. హోమం అయితే మాత్రం మనకు ఉదయం నుంచే స్టార్ట్ చేస్తారన్నమాట. స్టార్ట్ చేసిన తర్వాత పన్నెండు గంటలకు పూర్తవుతుంది. అప్పటి వరకు అందరూ తెచ్చిన పువ్వులు కానివ్వండి, ఫల ఫల ఫలాలు అంటే పండ్లు కానివ్వండి, దానిమ్మ గింజలు అన్నీ కూడా హోమంలో వేసి చక్కగా పూజ అనేది చేస్తూ ఉంటారు. హోమం అంతా అయిపోయిన తర్వాత కలశం పెడతారనమాట. హోమం ముందు ఆ కలశాన్ని తీసి అక్కడ అమ్మవారి ఆ కలశంలో నుంచి మూడు చుట్లు హోమాన్ని తిరిగి లోపలికి తీసుకెళ్ళి మళ్ళీ పెద్ద హారతి అనేది ఇస్తారనమాట. జ్యోతి జ్యోతి హారతి అనేది ఇస్తారు. చాలా బాగుంటుంది, చాలా క్రౌడ్గా ఉంటుంది అన్నమాట. అప్పుడు అన్ మంత్రాలు మనకు మైక్లో చదువుతూ అందరూ కూడా అమ్మ నామాన్ని అనేది ఉచ్చరిస్తూ చాలా ఘనంగా అమ్మవారికి వచ్చి పూజ అనేది జరుగుతుందన్నమాట. చూడండి, ముందు హోమం జరుగుతూ ఉంటుంది, లోపలైతే పెద్ద హారతి అన్నమాట, పెద్ద హారతి ఇస్తారు. చాలా క్రౌడు. అందులో ఇక్కడ మామూలు ప్రతి పంచమికి కూడా ఉదయాన్నే పొద్దున్నే పగటి పగటి పూట మనకు హోమం అన్నమాట. అదేవిధంగా పౌర్ణమికి అయితే సాయంత్రం, అమావాస్యకి అయితే నైట్ నైట్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ టెంపుల్ అనేది కొంచెం పొలాల్లో ఉంటుంది, కొంచెం లాంగ్, మెయిన్ రోడ్డు కంటే కొంచెం దూరం వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది కూడా పంచమి తిథిలో వెళ్తారు. అంటే ఉదయాన్నే వెళ్ళే హోమాన్ని ఎక్కువ మంది చూస్తారనమాట, అందరికీ వీలుంటుంది అని చెప్పే ఉద్దేశంతో. అందువల్ల నేను కూడా అయితే ఎక్కువ పంచమి తిథికే వెళ్తాను. పౌర్ణమికి అంతా ఈవినింగ్ కొంచెం దూరం, అందులో పొలాల్లో వెళ్ళాలి, కొంచెం అక్కడ ఆటో వసతి అంతా ఉండదన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా చాలా క్రౌడ్ ఉంటుంది పంచమి తిథికి అయితే. అదేవిధంగా మనకు చాలా ఘనంగా కూడా చేస్తారనమాట. సరే, కొంచెం క్లిప్పింగ్ అనేది మీతో షేర్ చేద్దామని చెప్పి ఈరోజు దర్శనం అనేది మీకు చూపిద్దామని చెప్పి అయితే షూట్ చేశానండి. కొంచెం దగ్గరకు వెళ్ళాను, క్రౌడ్ కదా, ఎవరో ఒకరు వచ్చి అడ్డుగా క్లియర్గా అయితే చూపించలే చూపించలేకపోయాను అనమాట. లాస్ట్ అయితే కొంచెం మాత్రమే అమ్మవారి దర్శనం అనేది మీకు పూర్తిగా అయితే చూపించ చూపించగలిగాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూస్తుందంటే లాంగ్ అలా వెనకాల నుంచి ముందు మళ్ళీ ఫోన్ అడ్డం పెడితే వెనకోళ్ళు కనిపించలేదని తిడతారని చెప్పి వెనక్కి వెళ్ళి కొంచెం జూమ్ చేసి అయితే అమ్మవారికి హారతి అనేది మీకు చూపించాలని చెప్పి షూట్ చేశానన్నమాట. చూడండి, దర్శనం చేసుకోండి, మీ కోరికలన్నీ కూడా అమ్మవారికి చెప్పుకోండి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇక్కడ పూజారిని ఒక విషయం కోసం అడిగాను అనమాట. ఇక్కడ టెంపుల్ కడుతున్నారు, అక్కడ డొనేషన్ ఎలా ఇవ్వాలి దానికోసం అడిగినప్పుడు ఏంటంటే ఆయన ఒక విషయం చెప్పారు. నెక్స్ట్ పంచమి, మనకు అమావాస్య తర్వాత వచ్చే పంచమి వచ్చి పదకొండవ తేదీ, జూన్ పదకొండవ తేదీ చాలా విశేషం. ఆ పంచమి రోజు అంటే పదకొండవ తేదీ వచ్చే పంచమి రోజు అమ్మవారి నక్షత్రంలోనే మనకు ఆ పంచమి తిథి రావటం చాలా విశేషం అన్నమాట. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు అని కూడా పూజారి చెప్పారనమాట. తప్పకుండా వచ్చి కలుసుకోండి అమ్మ పూజలో హోమంలో అని చెప్పి అయితే చెప్పారు. ఇదైతే మీకు కూడా షేర్ చేయాలని చెప్పి చెప్తున్నానండి. ఎందువల్లంటే చాలా విశేషమైన రోజు అని చెప్పి అయితే అక్కడ పూజారి చెప్పారనమాట. సో వచ్చే నెక్స్ట్ పంచమి అయితే చాలా విశేషం అని చెప్పి అనుకుంటాను. చూసారు కదా అమ్మ దర్శనం. మీ అందరి కోరికలు అమ్మవారు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.